చెట్టుకు మంచు ఉన్నట్టుగా నేను వారికి ఉంటాను. ఇక్కడ కొంచెం ఈ మాట, తామర పుష్పము పెరుగునట్లు అతడు అభివృద్ధి నొందును. ఇక్కడ గమనించండి, మొదటి పాయింట్గా తామర పుష్పం. తామర పుష్పం గురించి మనం గమనిస్తే ఆ చెట్టు, తామర చెట్టు పెరిగేది ఏ ప్లేస్లో అండి? హల్లెలూయా. ఏ ప్లేస్లో పెరుగుతుంది? బురదలో పెరుగుతుందండి. దాన్ని పీల్చుకునే నీరు ఎటువంటిది? మురికి నీళ్ళు. ఆ చెట్టు పీల్చుకునేది మురికి నీళ్ళు. అది పెరిగేది మురికి ఆ కాలువలో. చూడండి, మురికి కాలువలో పెరుగుద్ది చెట్టు. మరి దేవుడు ఏంది ఏంటి మురికిని ఎంచుకున్నాడు మనను మురికిగా చేయడానికా? పరిశుద్ధతలో నుంచి వచ్చాం మనము కదా. అంతకుముందు మురికిలో నుంచి వచ్చి అని మనం పరిశుద్ధతలో వచ్చాము కదా. మరి పరిశుద్ధతలో వచ్చిన వాళ్ళకి దేవుడు మళ్ళేంది మురికిలోకి పంపిస్తున్నాడు? ఆ చెట్టు వలె ఉంచుతానంటున్నాడు కదా. ఏంటి దేవుడు మళ్ళీ మళ్ళీ అక్కడికి పంపిస్తాడా ఏంది? హల్లెలూయా. ఆ చెట్టుకు ఉన్న మరొక గుణం ఉందండి. ఆ చెట్టు పెరిగింది బురదలో అయినా ఏంటి అది పీల్చుకునే గాలి బురదదైనా ఏంటి అది ఆహారంగా తీసుకుంటే ఆ నీళ్లు బురద నీళ్ళైనా, మనం జీవిస్తున్న ఈ ప్రాంతము ఏంటి సమాజము లోకము బురద వంటిది ఉన్నా, గమనించండి, బురద వంటి లోకము ఉన్నా, పాపపు లోకమున్నా, సొదొమ గొమొర్రా పట్టణంలాగా ఉన్నా, ఏంటి ఈ పువ్వులో ఉన్న లక్షణం ఏంటంటే అది ఎటువంటి ప్లేస్లో వెదిగినా ఆ పువ్వుకి బురదంటలేదండి. హల్లెలూయా, హల్లెలూయా. అది జీవించడము, పెరగడము ఎటువంటి తత్వంలో పెరిగినా, ఎటువంటి వాతావరణంలో ఉన్నా, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ ఏంటి ఆ పువ్వుకు మాత్రము బురద అంటనివ్వలేదండి. హల్లెలూయా, హల్లెలూయా. చూశారండి, ఇప్పుడు మనము ఈ లోకంలో ఉన్నాము, ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నాము. అయితే ఈ లోకము అతనిని ఏంది అంటనివ్వకుండా నేను కాపాడుతానన్నాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఒక వ్యక్తిని మనం చూసినట్లయితే, ఆ వ్యక్తి పరిస్థితిని మనం గమనిస్తే ఆయన ఉన్న వాతావరణము భయంకరమైనదండి. ఒక వ్యక్తిని మనం బైబిల్లో చూసినప్పుడు ఆయన నివసిస్తున్న ప్లేసు, ఆయన జీవిస్తున్న ప్లేసు ఈ చెట్టు పెరిగినట్టుగా ఆ ప్లేస్ అంతా కూడా అటువంటి పరిస్థితి ఉందండి. హల్లెలూయా. చూడండి, నేను బైబిల్లో చూపిస్తాను. ఆది కాండము 29వ అధ్యాయం, సారీ 39వ అధ్యాయము 2వ వచనాన్ని మనం చదువుకుందాం. ఈ వ్యక్తిని గురించి మనకు తెలుసు, సారాంశము మనకు తెలుసు కాబట్టి ఏంటి ఈ వ్యక్తిని గురించి మనకు తెలుసు. అతడు వర్ధిల్లుచు. చాలు. ఇక్కడ ఏం చేస్తున్నాడు ఆయన? ఏం చేస్తున్నాడు అతను? వర్ధిల్లుతూ ఉన్నాడు. ఎలా వర్ధిల్లుతున్నాడు? ఏని దేవుడు అతనికి తోడై ఉన్నందున. మరి ఆయన ఉన్న స్థలం ఎటువంటిది? ఇప్పుడు ఆయన నివసిస్తున్న స్థలం ఎటువంటిది? ఏంటి కొంతమందికి ఆఫర్లు వస్తుంటాయి కదా, ఏంటి సమాజంలో కొంతమందికి ఆఫర్లు వస్తుంటాయి. అప్పటికే ఆమె చెప్పి ఉంటుంది యోసేపును, అయ్యా నువ్వు నాతో కలిసి ఉంటే నేను రాజ్యంలో సగమైనా ఇస్తానని ఉండొచ్చు. ఆమె ఏ బహుమానం ఇవ్వకుండా ఆమె ముందుకు రాదు. ఏ వ్యక్తి అయినా కానీ ముందుకు వచ్చాడు ఒక విషయము కోసం అంటే ఏదో ఒక బహుమానం తీసుకొని వస్తాడు, ఏదో ఒక బహుమానాన్ని తీసుకొని వస్తాడు. మరి ఆమె కూడా ఏంటి అది, ఆమె కూడా యోసేపు దగ్గరికి వచ్చి నువ్వు నాతో కలవమన్నప్పుడు ఆమె ఏదో ఒక బహుమానం రిలీజ్ చేయొచ్చు ఆయన కోసం. ఆయన నివసిస్తున్న స్థలం ఎటువంటిది? యోసేపు నివసిస్తున్న స్థలం ఎటువంటిది? అది మురికి లాంటిది, మురికి ప్లేసు. ఆయన పీల్చుకుంటున్న అక్కడ వాతావరణము, అక్కడ పీల్చుకుంటున్న గాలి, ఆయన త్రాగుచున్న నీళ్లు ఎవరి రాజు? భయంకరమైన ఆ మురికి స్థలములో ఆయన నివసిస్తూ ఉన్నాడు, నివసిస్తూ ఉన్నాడు. ఆ నివాసములో తను ఎటువంటి వ్యక్తిగా పోషించాడు ఆయన? తామరు పుష్పము పూయునట్లుగా. ఏ బురద కూడా అంటలేదు అతనికి, ఏ పరిస్థితి కూడా తనకు అంటనివ్వలేదు, ఏ కారణము చేత అయినను. ఏని కొంతమంది అండి కొద్దిగా దానికోసము ఏని ఎవరైనా ఇది ఇస్తామంటే పరిగెత్తుతారు. ఏని యవనస్తుల పిల్లలైతే ఏంటి నేను అక్కడక్కడ చూస్తూ ఉంటాం, నీవు వస్తే నీకు ఇది ఇస్తా. ఏంటి వారు ప్రేమలో పడినప్పుడు ఇవన్నీ చాలా జరుగుతూ ఉన్న సందర్భాలు ఇవి. దాన్ని ఆశించి ఏని ఆ బహుమానాన్ని ఆశించి ఏని వెళ్ళిన వారు అనేకులు ఉన్నారు. కానీ యోసేపు మాత్రము ఆయన ఆమె బహుమానాన్ని తీసుకొని వెళ్ళవచ్చు. ఏదో ఒక బహుమానం నీకు ఇస్తాను, ఇవ్వకుండా ఉండను, ఏంటి ఇవ్వకుండా ఉండను అని అతన్ని భ్రమపరిచి ఉంటుంది. ఎందుకంటే ఆమె ఆశ కలిగింది కాబట్టి. ఆశ కలిగిన ప్రతి స్త్రీ పురుషుడు ఎవరైనా కావచ్చు, ఒక బహుమానాన్ని భ్రమపరచడానికి తీసుకెళ్తారు, ఒక బహుమానాన్ని తీసుకెళ్తారు. అలాగనే యోసేపు దగ్గరికి ఆ స్త్రీ బహుమానాన్ని తీసుకొని వెళ్ళవచ్చు. ఏ బహుమానమైనా సరే, ఎటువంటి విలువైన బహుమానమైనా సరే, నీవు ఎటువంటి దానివైనా సరే, నీవు ఎటువంటి రాణివైనా సరే, నువ్వు నన్ను రాజుగా చేసిన ఇబ్బంది లేదు. నీవు నన్ను రాజుగా చేయడానికి నీవు ప్రయత్నం చేసినా నో, నువ్వెవరో నాకు తెలియదు. హల్లెలూయా. నువ్వెవరో నాకు తెలియదు. విసిరి కొట్టిపోయాడు ఆయన. హల్లెలూయా. విసిరి కొట్టిపోయాడు. ఇది తామర పుష్పము పూయినట్లుగా పూయటము అంటే దేవుడు వారికి తోడుగా ఉంటే వారు పూసే పుష్పము. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు కూడా దేవుడు మనలను అటువంటి పరిస్థితులలో ఉంచాలని ఆయన ఎంతనో ఆశ కలిగి ఉన్నాడు. అందుకనే అన్నాడు ప్రభు, ఇదిగో నేను మిమ్ములను నేను ఉన్న స్థలములో హల్లెలూయా. ఎక్కడ కూర్చోబెడతాడంట? ఆయన ఉన్న స్థలములో మనల్ని కూర్చోబెడతా అంటున్నప్పుడు ఆయన ఇక్కడ యెషయా గ్రంథములో 4 తత్వాలు చెప్పాడు. 4లో 3 పక్కన పెట్టేసేసి నాలుగో విషయం మనం గమనిస్తే, నేను పరిశుద్ధుడను. చూసారా? నేను అతి పరిశుద్ధుడను అని ఆయన బయలుపరిచినప్పుడు ఇప్పుడు ఆయన పక్కన కూర్చోవలసిన మనము ఎలా ఉండాలి? ఎలా ఉండాలి మనము? పరిశుద్ధులుగా. ఎన్ని పాపములు మన చుట్టూ వెంబడిస్తూ ఉన్నా, ఎన్ని చీకట్లు మనకు వెంబడిస్తూ ఉన్నా, ఏంటి ఒక సాక్ష్యం మీకు తెలిసిందే ఇది. ఎందుకంటే ఈ సందర్భాన్ని బట్టి ఆ సాక్ష్యాన్ని తీసుకురావడము అది పరిశుద్ధాత్మ దేవుడి ప్రేరేపణ కలుగచేసాడు. హల్లెలూయా. యేసన్న గారిని దేవుడు దర్శించక మునుపు ఆయన ఏ పరిస్థితుల్లో ఉన్నాడు? ఏ పరిస్థితుల్లో ఉన్నాడు? భయంకరమైన వ్యాధితో ఉన్నాడు. భయంకరమైన వ్యాధితో ఉన్నాడు. ఆ వ్యాధిలో చావు బ్రతుకులో కొట్టుమిట్టలాడుతూ ఉన్నాడు. అప్పుడు ఆకాశము నుండి, హల్లెలూయా, ఒక గొప్ప వెలుగు ఏంటి దిగి వచ్చి ఆయనను ఆవరించేసేసింది. హల్లెలూయా. ఎందుకని ఆవరించింది? ఈ వ్యక్తి నాకు అవసరము. హల్లెలూయా. ఈ వ్యక్తి నాకు అవసరము. ఆయనే కాదు, మనకు అదే యెషయా గ్రంథములో ఈ 60 అధ్యాయంలో బయలుపరిచాడు. ప్రతి ఒక్కరికి ఇచ్చిన వాగ్దానము లెమ్మో. హల్లెలూయా. ఏంటి ప్రతి ఒక్కరికి వచ్చిన వాగ్దానము లెమ్ము, తేజరిల్లుము. ఏంటి నువ్వు తేజరిల్లుము. ఎందుకు? ఎందుకు? ఆయన మహిమ నీ మీద ఉదయించి ఉందంట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆయన మహిమ నీ మీదకి దిగి వచ్చినప్పుడు, ఆయన వెలుగు నీ మీదకి దిగి వచ్చినప్పుడు, నేను ఎందుకు అంటా ఉంటాను, మీరు ఆస్తి అంతస్తు అన్ని పక్కన పెట్టండి అమ్మా, మీరు అవన్నీ పక్కన పెట్టండి. మీరు సంపాదించవలసిన సంపాదన ఏంటో తెలుసా? ఇది. హల్లెలూయా. ఇది సంపాదించాలి. ఎన్ని ఉపవాసాలు చేయి, ఎంత కష్టపడు, నీ శరీరం మొత్తం నలిగిపోయి చివరికి మట్టిలో కలిసిపోయేటట్టుగా, ఏబు శరీరము కుళ్ళిపోయినట్టుగా కుళ్ళిపోయిన బాధల.
హల్లెలూయా. నీ శరీరం అంతా కూడా బలహీనతతో ఏని యోబు శరీరము నీవు అక్కడే కూర్చొని నువ్వు ఏడ్చి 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 నీ శరీరం అంతా కుళ్ళిపోయినా ఇబ్బంది ఏమీ లేదు. హల్లెలూయా. ఏని ఆయన మహిమ నీ మీదకి దిగి వచ్చేదానికి ప్రయాసపడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మహిమ కానీ నీ మీదకి దిగి వచ్చింది అనుకోండి, ఇక నీకు తిరిగి ఉండదు. నీ కుళ్ళిపోయిన శరీరము కావచ్చు, నువ్వు నీ ఆస్తి అంతా పోగొట్టుకోవచ్చు, నువ్వు ఎంత బలహీనతలో ఉండవచ్చు, నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా ఆయనకి అసాధ్యమైనది ఏది లేదు. హల్లెలూయా. ఆయనకి అసాధ్యమైన ఏది కూడా లేదు. తండ్రి మర్చిపోయాడు, తండ్రిని భ్రమపరిచేశారు. ఏని ఇదిగో నీ కుమారుడు, ఏని అతనిని ఏ వెలుగుబంటో ఏ సింహమో తినివేసేసింది. తండ్రి దుఃఖముతో వేదనతో కుమిలి కుమిలి మర్చిపోయాడు. ఎవ్వరు కూడా ఆయనకి దగ్గర లేరు. హల్లెలూయా. నా అంటూ ఎవరు కూడా లేరు ఆయనకి. ఆ పరిస్థితుల్లో, ఆ స్థితి పరిస్థితులలో దేవుడు అతనికి తోడై ఉన్నాడు ఆయనకి. హల్లెలూయా. ఎవరైనా నేర్పించారా? మన పిల్లలకి మనం నేర్పిస్తాం, ఒరే నాయనా ఆ ప్రాంతంలోకి నీవు వెళ్ళవద్దు, ఆ ప్రాంతము భయంకరమైన పాపముతో నిండి ఉంది, ఏని వారితో నీవు సవాసం చేయబోకు, వారు ఒక భయంకరమైన వ్యక్తి, ఆయన వాడు భయంకర తాగుడు పోతాడు, భయంకర తిండి పోతాడు, భయంకరమైన పాపము చేస్తాడని ఎవరిని విడిచిపెట్టడు ఆయన. ఏడి వారితో నీవు సవాసము చేయవద్దని మన పిల్లలను మనము వారికి బయలుపరుస్తాము. అనుభవపూర్వకంగా మనము అరే నీవు నా మాట వినరని వారికి కొన్ని సందర్భాలలో వారికి బయలుపరుస్తాం. ఏంటి ఎవరున్నారండి? ఎవరున్నారు? తల్లి ఏమో బాల్యంలో చనిపోయింది, పాపం కనంగానే చనిపోయింది. ఏంటి బాల్యంలో తన తల్లి చనిపోయింది. తండ్రికేమో భ్రమపరిచేశారు. ఆయన కొద్దిగా ఎదుగుతా ఉంటే కుమారుడు తండ్రిని అయ్యో పాపము ఏంటి తల్లి లేని బిడ్డని తండ్రి దగ్గరికి అవుతుంటే ఏంటి తనకున్న సహోదరులు ఏంటి తనను కూడా దూరపరిచి వేసేసి ఏంటి నీ కుమారుడు చనిపోయాడని తండ్రిని భ్రమపరిచేసారు. ఎవరున్నారు ఇంకా? ఎవరు లేరు పాపం.
దేవుని లేఖనాలు తెలియపరుస్తున్నాయి. నీ తల్లి మరచినా, నీ తండ్రి నిన్ను విడిచిపెట్టినా, హల్లెలూయా, హల్లెలూయా, ఆయన మహిమ దిగి వస్తే, ఆయన మహిమ దిగి వస్తే ఏంటి, యేసన్నగారు మంచి వయసులోకి వచ్చాడు. వయసులోకి వచ్చిన తర్వాత వాళ్ళ నాన్నగారు వచ్చి ఆయనకు అన్నాడంట, అరే నాయనా, వయసులో ఉన్న కుర్రుడివి, పెళ్లి చేసుకో, కాలము పరిస్థితులు మంచి కావు, ఏంటి పరిస్థితులు మంచి కావు, పెళ్లి చేసుకో అని తండ్రి వచ్చి బతిలాడాడంట. అప్పుడు అన్నాడంట, నాన్న నేను ఒక వ్యక్తికి ఆల్రెడీ ఏంటి పెళ్ళై ఉన్నాను. హల్లెలూయా. ఆల్రెడీ నాకు పెళ్ళి జరిగిపోయి ఉంది, ఇంకా నేను రెండో పెళ్ళి ఏడి చేసేది, నేను రెండో పెళ్ళి నేను ఏడి చేసేదను ఏంటి? అట్లా మాట్లాడవద్దురా నాయన, నా మాట విను, నా మాట వినన్నాడంట. ఎవరి మాట వినలేదు. హల్లెలూయా. ఎవరి మాట వినలేదు. ఈరోజు దేవుడు ఆయన ఆ స్థాయిలోకి నడిపించాడు. ఎందుకో తెలుసా? ఆయన మహిమ అతని మీదకి దిగి వచ్చింది. దేవుని వెలుగు ఆయన మీదకి దిగి వచ్చింది. మనం కళ్ళారా చూసింది ఇది.